అంబేద్కర్ ముందర కూర్చున్నాం.
అంబేద్కర్ విగ్రహాన్ని విగ్రహం ముందర కూర్చోవడానికి ప్రధాన కారణం కొత్తగాడి నుండి వయా మోతుకుపల్లి, కోట్పల్లి, ఎన్ఆర్ఎం, తొర్మాండు బస్ తొర్మాండు రోడ్డు అధ్వాన పరిస్థితుల్లో ఉన్నది. ఆ రోడ్డును మరమ్మతులు చేపట్టాలని నా ప్రధాన డిమాండ్. తక్షణంగా నాలుగు నెలల సంధి ఇప్పటి వరకు స్పందిస్తలేరు. ఐదారు నెలలు ఐదారు సంవత్సరాల సంధి అది ప్యాచ్ వర్క్ కూడా దిక్కు దివానా లేదు. ఎవరో స్థానికంగా అప్పుడు ఇంతకుముందు సర్పంచులు, ఎంపీటీసీలు ఉన్నప్పుడు చేదోడు ఎంతో వాళ్ళ వాళ్ళ ఆర్థిక వాళ్ళను స్వచ్ఛందంగా వచ్చి మట్టిని ఓపించుడు, గ్రామ పంచాయతీ ట్రాక్టర్ తోటి మట్టిని అది ఓపించారు. అది మొత్తం వర్షాలకు మొన్న కొట్టుకపోయింది. ఇప్పుడు ప్యాచ్ వర్క్ చేపించే దిక్కు దివానా లేదు. ఇప్పుడు ప్రజాప్రతినిధులు లేరు, ఒక ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నారు, ప్రభుత్వం ఏర్పడేది. స్థానిక స్థానిక ప్రభుత్వం లేదు గ్రామ పంచాయతీలో. ఈ రోడ్డు రోడ్డు గురించి పట్టించుకునే నాదులు లేడు.
స్పీకర్ సార్ ఇప్పుడు అడిగిన
స్పీకర్ సార్ దృష్టికి పోయినా తీసుకపోయినాం, స్పీకర్ సార్ దృష్టికి తీసుకపోయినా కానీ ఈ పొద్దు రేపు అని పొగిడిస్తుండు, నిధులలేమి అంటుండు. ఈ ప్యాచ్ వర్క్ కోసం సార్ సార్ తలుసుకుంటే సార్ది స్పీకర్ సార్ది జాలిగుండే. సార్ ఒక్క నెల జీతం ఇడిచి పెడితే ప్యాచ్ వర్క్ కంప్లీట్ అవుతుంది. కొత్త గాడి నుండి తొర్మాంది వరకు ఒక్క నెల జీతం ఆ చనిపోయిన వాళ్ళకు ఏడేడు లక్షలు పది పది లక్షలు ఇచ్చి వాళ్ళ కుటుంబాలకు డబ్బులతో బతుకుండే అని చెప్పారు కాదు. ఆయన ఒక నెల జీతం వదిలి ఒక నెల జీతం ఇడిచిపెట్టలేడా? ఎన్నికలప్పుడు ఓట్ల కోసం నోట్ల పంపిణీ, కోట్ల పంపిణీ చేసేవాడు ఒక్క నెల ముప్పై రోజుల జీతం కేటాయించిందంటే కొత్త గాడి నుండి తొర్మాంది వరకు ప్యాచ్ వర్క్ కంప్లీట్ అవుతుంది. అందరు ప్రజలు కూడా హర్షిస్తారు. స్పీకర్ సార్
ఎప్పటిదాకా వస్తే ఏం చేస్తావు ఇప్పుడు?
ఇప్పుడు మధ్యాహ్నం వరకు కూర్చుంటా, మధ్యాహ్నం తర్వాత పాదయాత్రలో పోయి కలెక్టర్ సార్కు మెమోరాండం ఇస్తా. స్పీకర్ సార్ మీరు పెద్ద మీరు పెద్ద మనసు, మీ జాలిగుండే ప్రతిపక్షాలను కూడా తన పక్షంగా శత్రువును కూడా మిత్రులుగా మిత్రులుగా మార్చుకునే శక్తి మీకున్నది. మీరు స్పందించి మీరు ఒక్క నెలనా రెండు నెలనా జీతం కేటాయించండి. మీ పెద్ద మీ కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు ఒక్కరోజు ఛాయ్ తాగిన బిల్లు ఛాయ్ ఛాయ్ తాగే ఛాయ్ టిఫిన్ తినే పైసలు అయితే చాలు రోడ్డు కంప్లీట్ అవుతుంది. ఒక్కరోజు మీ మీ కాంగ్రెస్ నాయకులు అందరు మీ క్యాంప్ ఆఫీస్ ముందర ఒక డొనేషన్ బాక్స్ పెట్టండి సార్. డొనేషన్ బాక్స్ పెట్టి అది ఆ డొనేషన్ మొత్తం డొనేషన్ అమౌంట్ మొత్తం ఆర్ఎంపీ డిపార్ట్మెంట్ ఆడవారు చేయండి. రోడ్ ఎట్లా ఎట్లా ప్యాచ్ వరకు కంప్లీట్ కాదో నేను అడుగుతున్నా.